దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సోదరి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ వైఎస్ షర్మిల ఇంట త్వరలోనే పెళ్లి బాజాలు మోగనున్నాయి. షర్మిల అనిల్ కుమార్ దంపతుల కుమారుడు వైఎస్ రాజారెడ్డి ఓ ఇంటివాడు కాబోతున్నాడు. అల్లూరి ప్రియతో పెళ్లిపీటలెక్కేందుకు రెడీ అవుతున్నాడు. నూతన సంవత్సరం సందర్భంగా షర్మిల తన కుమారుడి వివాహ వివరాలను అధికారికంగా వెల్లడించారు. నా కుమారుడు వైఎస్ రాజారెడ్డికి ప్రియమైన అట్లూరి ప్రియాతో జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థ వేడుక, ఫిబ్రవరి పదిహేడున వివాహ వేడుక జరగనుందని షర్మిల సోమవారం నాడు ప్రకటించారు. రాజారెడ్డి ప్రియా కలిసి ఉన్న ఫోటోలను కూడా ఆమె పంచుకున్నారు. అలాగే నేడు షర్మిల కుటుంబం, ప్రియా కుటుంబం కాబోయే వధూవరులను తీసుకుని ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ని సందర్శించబోతున్నారు. తొలి ఆహ్వాన పత్రిక ఘాటు వద్ద ఉంచి వైఎస్ఆర్ ఆశీస్సులు తీసుకోబోతున్నారు. ఇందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఈ సంగతి పక్కన పెడితే వైఎస్ షర్మిలకు కాబోయే కోడలెవరు, అసలు అట్లూరి ప్రియా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకునేందుకు వైఎస్ ఫ్యామిలీ అభిమానులు ఆరాటపడుతున్నారు. అట్లూరి ప్రియా చట్నీస్ హోటల్స్ అధినేత అట్లూరి ప్రసాద్ మనవరాలని గతంలో ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవమని అంటున్నారు. అట్లూరి ప్రియ అట్లూరి శ్రీనివాస్ మాధవి దంపతుల కుమార్తె. కమ్మ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాస్ అమెరికాలో ఓ కన్సల్టెన్సీ సంస్థను నడుపుతున్నారు. అలాగే అక్కడ మరికొన్ని వ్యాపారాలు ఉన్నాయి. బ్రదర్ అనిల్ కుమార్ కు కూడా శ్రీనివాస్ మంచి స్నేహితుడని అంటున్నారు. ఇకపోతే రాజారెడ్డి ప్రియా అమెరికాలో తొలిసారి కలుసుకున్నారు. డల్లాస్ యూనివర్సిటీలో ఎంఎస్ చేయడానికి వెళ్లిన రాజారెడ్డికి ప్రియా పరిచయమైంది. ఆ పరిచయం స్నేహంగా ఆపై ప్రేమగా మారిందట. దాదాపు నాలుగేళ్ల నుంచి లవ్లో ఉన్న ఈ జంట ఇప్పుడు పెద్దల అంగీకారంతో ఒక్కటయ్యేందుకు రెడీ అవుతున్నారు. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్లో వీరి వివాహ వేడుక జరగనుందని అంటున్నారు.